ఇంతకు ముందు టికెట్ రేట్ పెట్టిన విషయంలో మీరు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కలవడం కూడా జరిగింది సో దాని మీద ఇప్పుడు ఒక కొంత సిచ్యువేషన్ అయితే ఉంది సో మీరు కూడా అక్కడికి వెళ్ళిన వ్యక్తిగా మీ కలుత స్పందన ఏంటి విషయం మేము టోటల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్ది మంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమవుతుందో అది సత్యం నూటికి నూరు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఐ సీఎం గా ఉన్నప్పుడు వేర్నాని గారు సినిమాట ఆటోగ్రాఫ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలా మందిని వారు ఆహ్వానించారు నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాడు కూడా వచ్చాడు మాత్రం అన్నారు కాబట్టి చాలా మంది మీలాంటి మిత్రులు నన్ను ఈ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మా సినిమా కళాకారుని గాని చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయోదలుతున్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా ఫోన్ చేశారు అది అదే సంస్కారం అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ ట్రస్ట్ పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగర్సీమే మీలాంటి వాడు అందరూ కూడా రావాలి ఇప్పుడు చెప్పాలి మనందరూ ప్రభుత్వానికి కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం వినిపించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మిట్టుకోవడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు అభిప్రాయం చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారితో నేను చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడే స్వయంగా అలా నేను కూడా ప్రేరణ విజ్ఞప్తి చేసే బందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ బోల్హాటం పరిశ్రమ పెద్దగా వాటి ఆయన ఎవరు అవమానించాల చాలా గౌరవించారు మమ్మల్ని ఎవరు అవమానించాల చాలా గౌరవించారు మేము అందరూ అటు వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు పేరుగానే గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం చూసుకోండి చూసుకోండి అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు సత్యండి దగ్గర ఓకే ఆ సంస్థలు ఇంకా ఉన్నాయి కానీ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చింది మరి ఈ గవర్నమెంట్ లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్ లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఏది పడి ఎన్ని తింశ వాళ్ళకే సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియా అంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు నిర్మించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు హయాంలో నిర్వహించాలని దానికి సినిమాటోగ్రఫ్ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశీలన సమస్యల్ని క్లియర్ చేయాల్సింది মনুতিত ক'লোঁ টেনশ্যন